అందరికీ నమస్కారం అండి.
నమస్కారం అండి. మా చిన్నపాటి ముచ్చట్లకు స్వాగతము.
మా చిన్నపాటి ముచ్చట్లకు స్వాగతము. దేవుడి దయ వల్ల అందరు బాగుండాలని కోరుకుంటున్నాను.
బాగుండాలని కోరుకుంటున్నాను. లక్ష్మి, ఈరోజు మనము మామిడికాయ తురుము చేసి చూపిద్దాము.
ఉమ్,
నిల్వ ఉంటట్టుగా. ఈ కాయలు మనకు ఊరు నుంచి వచ్చినాయి అబ్బా.
ఉమ్. అదే ఊరు నుండి వచ్చినాయా?
ఒక్క చెట్టు కాయలు ఇవి.
ఒక్క చెట్టువే.
ఇప్పుడు మనం ఈ కాయలు ఏంటంటే కొద్దిసేపు మనం ఒక గంట సేపు నుంచి నీళ్ళల్లో వేస్తున్నాం.
ఉమ్.
నీళ్ళల్లో వేసి నానబెట్టుకున్న
అంటే కొంచెం మంచిగా దీనిపైన ఏమున్నా పోతుంది, మంచిగా కరుకు మీద ఉంటుంది అన్నట్టు. ఇక ఇట్లా నానబెడితే మామిడికాయలు కరుకు ఎక్కుతాయి అన్నట్టు.
ఇప్పుడు ఇది తడి లేకుండా తుడుచుకోవాలి నీళ్ళల్లో.
ఉమ్. ఆ బట్టి కడిగు.
తడి లేకుండా తుడిచేసుకొని పైన పొట్టు తీసుకొని తురుము అన్నిటికీ.
ఉమ్, ఉమ్. అదే మన మామిడికాయ పచ్చడి పెట్టినా కూడా ఇట్లనే.
పచ్చడి ఇంకా ఇప్పుడు పెడదాం మనము.
ఉమ్,
ఇప్పుడు టైం దగ్గర పడుతుంది కదా, ఇవి ఈలోపు ఇవి వచ్చేసినాయి.
ఉమ్. ఇవి దేంట్లకైనా మంచిగా ఉంటాయి. పప్పులు వేసుకోవచ్చు మంచిగా.
ఇంకొకటి ఏంటంటే బాయ్, పచ్చడి కాయలు ఇవి.
ఉమ్.
ఇవి కాయగా ఉన్నప్పుడేమో పుల్లగా ఉంటాయి, పండబెట్టినాక చూడాలి చాలా మధురమా మధురమా
మధురమా? ఉమ్.
అట్లా అట్లుంటాయి పచ్చడికాయలు.
అంటే ఆ చెట్టు కాయలు అట్లుంటాయి అన్నట్టు. ఉమ్. పండ్లు పండుతాయి బాగుంటాయని నాకు కొన్ని కాయలు ఇచ్చినవు.
ఇప్పుడు ఏం చేద్దామంటే ఇది అంతా చెక్కు తీసేద్దాం.
ఉమ్.
మామిడికాయ కాలం వస్తుందంటే మనం బావి దగ్గర పోయి
గాలి పెట్టిందంటే మస్తు మామిడికాయలు ఉపయోగపడుతుంది.
ఇక కొంచెం ఇట్లా కొన్ని పండు పండు అయినాయి కదా, అమ్మ వాళ్ళు ఏం చేస్తుందంటే ఎండక మంచిగా కోసి చిన్న చిన్న ముక్కలు చేసి ఎండలేసి ఒరుగు చేసేది.
ఉమ్. ఎండలేసేది. ఒరుగు. మరి ఆ ఒరుగు
ఒరుగు అంటే ఏందమ్మా అనుకుంటారు ఇప్పుడు, కానీ
అది వానలు పడతా ఉంటే పొట్టి చేపలలో వేసేది.
అప్పుడు మనకు జూన్ జూలైలో మనకు కూరగాయలు ఎక్కువ రావు, ఆగస్టు వరకు శ్రావణ మాసం వరకు.
ఆ? ఉమ్, ఉమ్,
అప్పుడు వర్షాలు పడుతూ ఉంటే కూరగాయలు ఎక్కువ రావు, అప్పుడే స్టార్ట్ అవుతాయి కాబట్టి అప్పుడు ఏం చేస్తామంటే ఈ దోసకాయ ఒరుగు, మామిడి ఒరుగు, బుడంకాయ ఒరుగు, టమాటా ఒరుగు ఎండబెట్టి మంచిగా ఎండాకాలంలో దాచిపెట్టుకొని పప్పులా ఎండు చేపలల్లా మంచిగా వేసుకొని ఉల్లిగడ్డలు కోసి,
ఉమ్. మామిడి ఒరుగు. ఉమ్, ఉమ్. అన్ని ఒరుగులు చేసుకునేది. ఒట్టి చేపలు ఎండిన చేపలలో ఎంత బాగుంటాయి.
ఉల్లిగడ్డ ఏం లేకుండా బట్టి ఉల్లిగడ్డలు కోసి ఈ మామిడి ఒరుగు, ఈ మామిడి ఎండబెట్టిన ఒరుగు వేసి వండితే ఇక ఉంటుంది కదా,
ఉమ్. ఇవి ఉంటది కదా, సూపర్. అన్నం తింటా అంటే తినబుద్ధి అవుతుంది.
తినాలనిపిస్తుంది.
ఉమ్,
కాయ ఇట్లా అంతా తీసేసిన మంచిగా. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ప్లేట్ పెట్టుకొని
ఉమ్. తుర్మాలే.
ఒక 10-20 కాయలన్నా ఇట్లా చేసుకుంటే నిల్వ చేసి పెట్టుకుంటే మనకు సంవత్సరం అంతా వస్తుంది.
ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే
మంచిగా ఉంటుంది.
దేనికైనా పనికొచ్చాయి. పప్పులు వేసుకోవచ్చు, ఒట్టి చేపలలో వేసుకోవచ్చు.
అవును.
మళ్ళీ ఇంకా మనం పులిహోర కలుపుకోవచ్చు దీంతో. ఇంకా ఏం లేకుంటే మంచిగా పోపు చేసుకొని కారం గిట్ల అన్ని పోపు చేసి ఇది అలా ఇంత ఇంత పేస్ట్ తీసి అందులో వేసి కలిపితే సూపర్ ఉంటుంది ఇక.
అట్లా ఉంటుంది.
వేడి వేడి అన్నంలా.
మళ్ళా ఇది దీంతో నేను అప్పటికప్పుడు రోడ్డు పచ్చడి కూడా చేస్తా.
రోట్ పచ్చడి ఏముంది ఇప్పుడు, ఇట్లది తురుమకుంటా మొత్తం ముక్కలు చేసి అందులో వేసి కచ్చిపిచ్చి దంచి పోపు చేస్తే నీ సూపర్ ఉంటుంది ఇక.
ముక్కలు చేసి <laughs>
ఏ మామిడికాయ పచ్చడి పెట్టాలంటే పెద్ద పని అప్పుడు మనకు. మామూలుగా నాకు కొన్ని పెట్టేదా ఏమన్నా, మస్తు కాయలు పెట్టేది.
100, 150, 200.
ఎక్కడ 100 100 కాదు, 200 300 కాయలు పెడితేనే సరిపోతుంది.
<laughs> సంవత్సరం అంతా వచ్చేది మనకు.
బాయిల కాడికి, జీతగాళ్ళకి,
చుట్టాలకు, పెళ్ళిళ్ళకు, పండగలకి,
పండగలకి అన్నిటికీ మామిడికాయ పచ్చడి, చింతకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి,
అంతే.
నిమ్మకాయ పచ్చడి. ఇప్పుడేమో ప్రతి ఒక్కటి పచ్చళ్ళే చేస్తారు. అప్పుడు మాత్రం చింతకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి.
అంతే.
ఇంకా మీ ఇప్పుడు మిరప పండ్లు, ఇంకే కొరివి పచ్చళ్ళు అవి ఇవి ఇప్పుడు అవన్నీ, కానీ అప్పుడు లేదు. ఇవి మూడే పచ్చళ్ళు. కూరలు మస్తు కూరలు, ఏ కూరలు అంటే ఆ కూరలు.
అంతే.
బావి కాడ కూరగాయలు పండించుకుండ్రి. ఎవరైనా చుట్టాలు ఎవరైనా వస్తే నాటుకోలేనా ఈ కోళ్ళు ఎక్కడి, ఎంత బుడ్డ చిన్న చుట్టం రాని కోడి పట్టి కొయ్య, ఇంకా చుట్టం తినే మనం తింటి.
<laughs> కోడి
మామిడికాయ పచ్చడి 2 జాడీలు నిండినాయి అనుకో, మళ్ళీ ఏం చేసేది, ఐరన్ కాగులు ఉంటాయి. మళ్ళీ మామిడికాయ పచ్చడి కూడా కాగులో పెట్టింది.
అవును.
నాయనమ్మ మా అమ్మ కూడా కాగులో పెట్టి ఇక ఫస్ట్ ఇది అయిపోవాలి, ఈ కుండలు కాగులు అనేది అప్పుడు ఐరన్ కాగులు అప్పుడు మన పెళ్ళిళ్ళకి వచ్చినాయి.
కుండల్లో అయిపోవాలి.
అయితే ఆ దాని నిండా ఇంత పెద్దగా ఉండేది అది, ఇంత ఎత్తు. ఇప్పుడు చిన్న చిన్నవి, అప్పుడు ఇంత పెద్దవి అవి.
అవును, పెద్ద పెద్ద పెట్టేది
వాటి నిండా మళ్ళీ పచ్చడి పెడితే ఫస్ట్ కుండలది అయిపోయిన తర్వాత జాడీలలో వేసేది.
జాడీలు.
ఏ నెల 2 నెలల కుండలది అయిపోయేది, ఎందుకంటే పాయికాడికాయ.
నువ్వు వచ్చేది ఎంత తొలకరి అని ఇప్పుడు మనకు అన్నీ వ్యవసాయం పనులే కదా. ఇప్పుడు ఈ ఎండాకాలం ఈ ఒక్క నెల, ఈ నెల అయిపోయిందంటే కథ ఇక మృగశిర కార్తె వచ్చిందంటే నాగళ్ళు పట్టుకొని, పొలాలు పట్టుకొని, గింజలు విత్తనాలు వేసుకొని అన్నీ
విత్తనాల గంప నెత్తిలో పెట్టుకొని పోతూనే ఉంటారు కదా అప్పుడు అమ్మ వాళ్ళు.
ప్రతిదీ పండగలాగానే ఉండేది మనకు బావి దగ్గర.
వాళ్ళు విత్తనాలు గంప తీసుకొని అమ్మ వాళ్ళు పోతే ఇంట్లో పని అంతా మనదే ఇక.
అవును. గంప పోదించుకొని విత్తనాలకు మనకు వ్యవసాయం అంటే అంత దైవంతో దేవుడితో సమానం అనుకుని విత్తనాలు వేసేటప్పుడు గంప పోదించుకొని అందులో దండం పెట్టుకొని విత్తనాలు పోసుకొని పొద్దున్నే 3-4 గంటలు లేచి.
మరి అంతే కదా. మంచి గంప సున్నం పెట్టి మంచిగా బొట్లు పెట్టి, వాళ్ళు కూడా బొట్టు పెట్టుకొని ముఖం కడిగి బొట్టు పెట్టుకొని మంచిగా పోయి విత్తనాలు వేసేది. కానీ ఇప్పటి వాళ్ళు అంతా లేదబ్బా ఇప్పుడు.
కాలం రోజులు మారినాయి, మనుషులు మారిండ్రు ఫస్ట్.
కాలం అట్లే ఉంటుందబ్బా, కానీ మనుషుల గుణాలు మారిపోయినాయి, చేసే పనులు మారిపోయినాయి.
మనుషులు మారిండ్రు.
మామిడికాయలతోటి ఉడకబెట్టి కూడా చారు చేస్తారబ్బా.
అయ్యో, ఉడకబెట్టి వెనకట అదే మనకి మామిడికాయలు ఉడకబెట్టి చారు చేసి
మామిడికాయలు వచ్చినాయంటే పండగే పండగ.
అది కాగు నిండా చేసి పెట్టేది మా. ఇప్పుడు చింతపండు కానీ అప్పుడు మామిడికాయలతోటి చారు పప్పు మంచిగా ముద్దపప్పు వేసి ఆ చారు పోసుకొని తింటే ఆహా ఆహా ఏమి రుచి అన్నట్టు.
సూపరే సూపర్.
ఏ మటన్ చికెన్ కావాలి అంత టేస్ట్ ఉండేది. ఇంకా తింటుంటే ఇక మళ్ళీ ఇంకేం గుర్తుకు రాదు ఇక, అంత బాగుండేది. వేడి వేడి అన్నం, వేడి వేడి చారు, మామిడికాయ చారు, మంచిగా పప్పు ముద్దపప్పు, కందులు వండేది, ఇష్టం వచ్చినంత పప్పు వేసేది. ఇప్పుడు అన్నీ కరువు కరువు కానీ ఇష్టం వచ్చినంత పప్పు పెద్ద పెద్ద గిన్నెలలో వేసేది, కిలోలు కిలోలు.
ఇప్పుడు నాకు అందుకే అబ్బా, ఇప్పుడు ఏ పనులు చేసినా మనకు అప్పటికే గుర్తుకొస్తుంది తెలుసా లక్ష్మి. ఇప్పుడు ఇందులో ఉప్పు కలపాలి.
2 స్పూన్లు
2 స్పూన్లకు మనకి దాదాపు మనకు పావు కిలో అంత ఉంటుంది అది తురుము, కొంచెం ఎక్కువ
కొంచెం లైట్
కలిపినాం కదా.
పసుపు.
నిమ్మకాయ ఊరేసినట్టే.
ఇప్పుడు 2 కిలోల బియ్యం వండి ఇది పులిహోర కలపవచ్చు.
2 కిలోల దానికి పావు కిలో ఎక్కువ ఉంటుంది కదా తురుము అది.
ఎంత బాగుంటుంది. తినేవాళ్ళు ఉంటే అదే పని చేద్దాం కానీ తినేటోళ్ళు లేరు.
ఇది మనకు అప్పటికప్పుడు కూరగాయలు లేవంటే ఇది కొంచెం ఇంత ముద్ద తీసేసుకొని అందులో ఉప్పు కారం, ఉప్పు ఎట్లా కలుపుకొని ఇంకొంచెం ఉప్పు కలిపి కారం కలిపి కొంచెం ఆవు పిండి జీలకర్ర మెంతుల పొడి కలుపుకొని నూనె తాలింపు వేసుకొని కారం కలుపుకొని తాలింపు వేసుకో మంచిగా అప్పటికప్పుడు పచ్చడిలాగా తినొచ్చు ఇది.
పోపు చేసి
ఇంకా మన పప్పులు వేసుకోవచ్చు.
ఇప్పుడు మనమైతే మంచిగా దీన్ని ఫ్రెష్గా చేసి పెడుతున్నాం కదా, ఇంకా దీన్ని మనం దేవుడికి కూడా పులిహోర చేసి పెట్టవచ్చు కలిపి నైవేద్యం లాగా.
అవును, పెట్టవచ్చు.
ఇప్పుడు మనం ఇంకో ఇట్లా చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి ఎంత బాగుంది ఇది. ఇగో ఇట్లా మామిడికాయ తురుము,
మామిడికాయ తురుము ఇది డబ్బాలకి ఎత్తి పెట్టి తడి లేకుండా తుడుచుకున్నాం మనము. నేను ఇంత కూడా ఉండొద్దు, ఎందుకంటే బూజు వస్తుంది.
తడి ఉండొద్దు డబ్బకి. చూస్తే బాగుంది.
ఇంకా కూడా కొన్ని కాయలు వచ్చినప్పుడు మళ్ళీ దాని నిండా చేసి పెడతాను. నిమ్మకాయలు అంటే ఎప్పుడంటే అప్పుడు దొరుకుతాయి, కానీ ఇది దొరకదు మనకి, పావు కిలోకి ఎక్కువనే ఉంటుంది.
పచ్చి చేపలలో కూడా వేస్తారు ఇది.
అవును,
మనం ఒకసారి చేద్దాం, బాగుంటుంది. ఇట్లా డబ్బాలకి ఎత్తి పెట్టుకోవాలి.
చూసారు కదండి ఈ వీడియో కనుక మీకు చెప్పాలని చేసాము మేము. ఇవన్నీ చాలా మందికి తెలుసో తెలుసో లేదో మాకు తెలియదు, కానీ
తెలుస్తుంది కొంతమంది తెలుస్తుంది, ఇప్పుడు అమ్మాయిలకు తెలియదు కాబట్టి ఇప్పటి వాళ్ళకు.
తెలియదు. ఇట్లా మన కాయలు ఉన్నప్పుడే సంవత్సరం అంతా మనకు కావాలన్నప్పుడు దొరకవు కాబట్టి ఉన్నప్పుడే మనం ఇట్లా నిల్వ చేసి పెట్టుకోవాలి. ఎంత బాగుంది చూడండి.
చూడండి ఎంత బాగుందో.
నేనైతే ఇంకా చేసి పెట్టుకుంటాను, నేను ఇదే కాదు ఇంకా వస్తాయి ఇప్పుడు కాయలు.
ఇంకా చేసుకుంటాం. ఇప్పుడు కొన్ని కాయలు ఉన్నాయి కాబట్టి ఇట్లా చేసినాము, ఇంకా చేసి పెట్టుకుంటాము. మా వీడియో కనుక నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.